విపరీతంగా పొద్దునంతా కష్టపడతాడు, సాయంత్రం వస్తే తాగుతాడు, మందు పట్టుకొని కూర్చుంటే అలా ఆవిడ అన్నీ అందిస్తూ ఉంటుంది. అమ్మగారు మరి అలాంటి కల్చరు, లేకపోతే బాబుగారు కొట్టేస్తాడు అమ్మగారు అందించకపోతే. పిల్లలు చూస్తున్నారు, ఎదుగుతున్నాడు పిల్లోడు, ఎదిగాడు, యవన ప్రాయంలోకి వచ్చాడు. ఈలోపు కొంతకాలం తర్వాత వాడు కూడా బాటిల్ తీసుకొచ్చి తాగుతున్నాడంట. ఏయ్ తాగుమాకురా పోతావు అని అంటే ఏంటి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరో తండ్రి. నీ ఎగ్జాంపుల్ ఏమిస్తున్నావు పిల్లలకి? నీ జీవితాన్ని బట్టే నీ పిల్లలు, నీ జీవితం ఎలా అయితే ఉందో ఆ విధంగానే నీ పిల్లలు తయారవుతారు. బ్యాడ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నావా నీ పే నీ పిల్లలకి? వాళ్ళకేం తెలియదు అనుకుంటున్నావా? అదే అనుసరిస్తారు. నీ మోసం అదే అనుసరిస్తాడు, నీ అబద్ధాలు అవే అనుసరిస్తారు, నీ కుయుక్తి అదే అనుసరిస్తారు, నీ అక్రమమైనటువంటి జీవితం వాడు కూడా అదే అలవాటు అవుతుంది, ఆ అమ్మాయి కూడా అదే అలవాటు అవుతుంది. ఎలాంటి ఎగ్జాంపుల్ ఇస్తున్నావు నీ పిల్లలకి? నీవు జాగ్రత్తగా ఉంటే తల్లిగా తండ్రిగా ఒక మంచి రోల్ మోడల్, ఒక ఎగ్జాంపుల్, ఒక మాదిరి కలిగినటువంటి వ్యక్తిగా, ఒక మాదిరి కలిగినటువంటి కుటుంబంగా, క్రైస్తవ కుటుంబంగా నువ్వు ఉన్నప్పుడు, నువ్వు జీవిస్తున్నప్పుడు, నిన్ను చూస్తున్నప్పుడు నీ పిల్లలు నా తల్లి ఎంత పవిత్రురాలు, నా తండ్రి ఎంత పవిత్రుడు, ఎంత పర్ఫెక్ట్, ఎంత మాట ఖచ్చితత్వం, అలాంటిది ఉందా నీ మాదిరికరమైన జీవితం? ఒకసారి ఆలోచించేయి, నీ పిల్లలకి నువ్వు ఎలాంటి మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తున్నావో. ఒకవేళ నువ్వు యవనస్తుడు అయితే ఎవరిని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నావు? నువ్వు ఎలాంటి ఎగ్జాంపుల్గా ఉన్నావు? బ్యాడ్ ఎగ్జాంపుల్గా ఉన్నావా నీ ఫ్రెండ్స్కి? కానీ దేవుడు అలా ఉండాలని కోరుకోవట్లేదు. నువ్వు ఒక మంచి వ్యక్తిగా, ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా, ఇతరులకి మాదిరిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. తిమోతితో అంటున్నాడు, తిమోతి, నీ యవ్వనమును బట్టి నిన్ను ఎవడో తృణీకరింపనీయకుము. నీవు మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా ఉండు. ఏ విషయంలో నువ్వు ఉంటున్నావు ఆలోచన చేయి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మౌనముగా పక్కన వాళ్ళతో మాట్లాడకుండా ఒక్క నిమిషం ఐదు మాటలు మన గమనానికి ప్రభు తీసుకొచ్చారు. యవనస్తుడైన తిమోతి జీవితంలో ఈ క్వాలిటీస్ కలిగి ఉండాలని పాల్.